భూమన కరుణాకర్ రెడ్డి పేరుంది. ఆయనతో పాటు ఇంకొక వైఎస్ఆర్సీపీ పెద్ద మనిషి పేరు కూడా ఉంది. వాళ్ళందరి వ్యవహారాలకి సంబంధించిన సమగ్రమైనటువంటి వ్యవ చిట్టా నేను మీకు ఇస్తాను. మీరు వాళ్ళ మీద ఏ స్థాయిలో కావాలంటే ఆ స్థాయిలో యుద్ధం చేసుకోండి అనే ఒక ఇండికేషన్ ఇస్తున్నాడు ఈయన, ఒక సూచన చేస్తున్నాడు తన ప్రకటన ద్వారా. బాబు నా మీద కేసు తీసేయండి, ఆ తర్వాత నన్ను మీరు దగ్గరకు తీసుకోండి, నేను చెప్తాను ఇవన్నీ కూడా అని చెప్ అనే ఒక హింట్ ఉంది.
కానీ అంత తొందరగా కేసు అయితే తీసివేయకపోవచ్చు అనే మాట కూడా వినిపిస్తుంది సార్. ఎందుకంటే వాళ్ళు కూడా హోల్డ్ హోల్డ్ చేస్తే మనిషి జారిపోకుండా ఉంటాడనే ఉద్దేశం.
కేసు తీయకపోవటం, కేసు తీయకుండా ఉండటము అవసరమే. అది మాత్రమే కాదు, ఆయన గతంలో
the moment case lift చేసేస్తే రెండో రోజు ఆయన టోన్ మారిపోతుందని వాళ్ళ భయం వాళ్ళకు ఉంది.
కేసు లిఫ్ట్ చేస్తారా లేదా అనే దానికంటే కూడా అసలు ఈయన మూ అంటే ప్రభుత్వం మారినప్పుడల్లా స్టాండ్ మార్చుకోవటం. గతంలో ఇదే chandrababu మీద కదా ఆయన ఆరోపణ చేసింది, స్వయంగా చేసి కదా వాళ్ళకి దగ్గరైంది.
రాయలవారి నగలు, తర్వాత పింక్ డైమండ్.
ఇప్పుడు ఆ పింక్ డైమండ్కి సంబంధించి ఆయన ప్రస్తావించి ఆయన ఒక అనుమానం వ్యక్తం చేసిన తర్వాత కదా దాన్ని లీడ్ తీసుకుని విజయసాయి రెడ్డి వేరే పద్ధతిలో దాన్ని ప్రొజెక్ట్ చేసి జనంలోకి తీసుకెళ్ళగలిగాడు బలంగా.
అవును
కాబట్టి ఇలాంటి లీక్స్ నేను అంటే ఇవ్వటం ద్వారా వాళ్ళకి ఆ రోజున సహకరించాడు ఆయన.
అవును.
తర్వాత మళ్ళీ సంబంధాలు బెడిసికొట్టినాయి. సంబంధాలు బెడిసికొట్టిన తర్వాత ఆయన మాట్లాడిన వీడియోని వాంటెడ్గానే లీక్ చేసి కేసు పెట్టారు. అది అది వ్యూహాత్మకంగా జరిగిన వ్యవహారం అంటున్నాడు ఆయన. అంటే నేను వేరువేరు సందర్భాల్లో మాట్లాడింది ఏదో కలిపి ఒక గేమ్ నడిపారు నా మీద అంటున్నాడు ఆయన. ఆ రోజున నాలుగు నెలల క్రితం జరిగిన గొడవ ఇది. ఎన్నికల కంటే కరెక్ట్గా మూడు నెలల ముందు జరిగినటువంటి వ్యవహారం.
జరిగింది.
ఇప్పుడు దానికి సంబంధించి మీరు కేసు ఎత్తేస్తే మీకు అనుకూలంగా వాళ్ళకు వ్యతిరేకంగా నేను చాలా విషయాలు చెప్తాను అనేది ఎలా తీసుకుంటారు వీళ్ళు అనేది ఇది చాలా ఇబ్బందికరమైన వ్యవహారం. ఇప్పుడు ఆ కేసు ఎత్తేసుకోకుండా యాజ్ it ఈజ్గా ఉంచి అసలు టోటల్గా ఈయన వ్యవహార శైలి ఏమిటి, ఆ రోజున ఆయన మాట్లాడిన పింక్ డైమండ్ ఎపిసోడ్కి దానికంటే ముందు ఆయన అక్కడ డాలర్ శేషాద్రితో ఘర్షణ పడిన దగ్గర నుంచి మొదలు పెడితే అనేక విషయాల్ని క్షుణ్ణంగా పరిశోధన జరిపి ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
డాలర్ శేషాద్రి గారు ఆయన మరణానికి ముందు ధర్మారెడ్డి గారికి ఒక బహుమతి ఇచ్చారు. ఆ విషయం ధర్మారెడ్డి గారే ఆయన అంత్యేష్టి కార్యక్రమం నిర్వహిస్తున్న సమయంలో చెప్పారు.
అవును,
శేషాద్రి గారు నాకు ఆయన ముచ్చటపడి ఇచ్చారని చెప్పేసి కూడా చూపించారు.
ఒకవేళ ఆ దిశగా కూడా ఏమన్నా దర్యాప్తు జరిపే అవకాశం ఉందా? ఎంతమంది ఉండగా ఆయనకి మాత్రమే ముచ్చటపడి ఎందుకు ఇచ్చారనే దిశగా?
ఏదే అసలు వాళ్ళిద్దరి వ్యవహార శైలి మీద రకరకాల కాంట్రవర్సీస్ ఉన్నాయండి.
హ్మ్.
పర్సనల్గా కూడా, వ్యక్తిగత స్థాయిలో కూడా వాళ్ళ మీద అనేక ఆరోపణలు ఉన్నాయి.
హ్మ్.
వీటన్నిటి మీద ఒక సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలి. పర్టికులర్గా అర్చక వ్యవస్థ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అంటిపెట్టుకుని అది తమ జాగీరుగా భావిస్తూ అన్ని వ్యవహారాల్లోనూ ఇన్వాల్వ్ అయిపోయి అధికారులతో అంటకాగుతూ అక్కడ తమదైనటువంటి సామ్రాజ్యాన్ని నడుపుతున్నటువంటి అనేక మంది వ్యక్తులు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు టోటల్గా ఈ వ్యవస్థ ఆ దేవస్థానానికి చేస్తున్నటువంటి ఇబ్బంది ఏమిటి అంటే దానికి వాళ్ళు చాలా బ్యాడ్ నేమ్ తెస్తున్నారు. దానికి సంబంధించి ఒక పరిశోధన జరగవలసిన అవసరం ఉంది. దీన్ని ప్రభుత్వం బాధ్యతగా స్వీకరించి చేయాలి. అయితే దేవ దేవాదాయ శాఖ వ్యవహారం కూడా దీంతో ముడిపడి ఉంటుంది.
హ్మ్.
అందుకని చాలా విషయాలు బయటకు వస్తాయి. ఎందుకు వచ్చిన గొడవ, అదేదో తేలుకుట్టిన దొంగలాగా కేవలం మందలించి వదిలేద్దామా వైపు కూడా వెళ్ళొచ్చు ప్రభుత్వాలు.
హ్మ్.
ప్రభుత్వాలు అలాంటి నిర్ణయాలు తీసుకుంటాయనే కాన్ఫిడెన్స్ ఉండటం వలన వీళ్ళు ఈ గేమ్స్ ఆడుతున్నారు. దాన్ని ఆ చొర అది మీకు ఇవ్వం, ఆ అవకాశం మీకు ఇవ్వం అనేది కనుక వీళ్ళు బలంగా చెప్పగలిగితే డెఫినెట్గా వాళ్ళు లొంగుతారు.
హ్మ్.
ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది రమణ దీక్షితుల వ్యవహారంలో అనే దాన్ని బట్టే ఫర్దర్గా వాళ్ళ ప్రోగ్రామ్ ఏంటనేది మనకు అర్థమవుతుంది.
రైట్. ఇక ఎలాగో దేవాదాయ శాఖ అంశం తీసుకొచ్చారు కాబట్టి అసిస్టెంట్ కమిషనర్ ఆమె వ్యవహారంలో ఆమె కూడా ఓపెన్గా వచ్చి మాట్లాడారు శాంతి గారు.
శాంతి.
ఆవిడ అనేది ఏంటంటే వారి కులాచారం ప్రకారం, సంప్రదాయం ప్రకారం విడాకులు తీసుకున్న తర్వాతే ఆవిడ ఇంకొక వివాహం చేసుకోవటం.